Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ వచ్చిన వివిధ పేపర్లో వచ్చిన కార్టూన్లు చూద్దాం. నమస్తే తెలంగాణలో లోకం పోకడ టైటిల్తో వస్తుంది ఇది, లోకం పోకడ పేరుతో. ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్కు ఓటేసినందుకు లెంపలేసుకుంటున్నా చెంపలేసుకుంటున్నా అనే ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు ఏదో సోషల్ మీడియాలో ఇట్లా కొట్టుకుంటున్నట్టు, అవ్వ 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 అనుకుంటే ఇట్లా కొట్టుకుంటారుగా చెంపలు, ఆ చెంపలు కొట్టుకున్నట్టు ఉంటే వీళ్ళు ఏమనుకుంటారు, విషయం ఏంటంటే ఆమె కొట్టుకున్నప్పుడు ఆమె చెంపలు కమిలినాయి, చెయ్యి అచ్చులు పడి ఈ చెంపలు కమిలినాయి. చెంపలు కమిలేసరికి అవతలంగా యువతలంగా ఓ అంటే ఇగో కాంగ్రెస్ కూడా అంటే ఇక్కడ ఉన్న అక్కడే ఉన్న కాంగ్రెస్ కార్యకర్త ఏమంటుందంటే, చూసినావా అదిగో మన పార్టీ గుర్తు, ఆమె మనకే మద్దతు ఇస్తుంది. చెయ్యికేసుకొని చెయ్యి చెంపలకేసి చెయ్యి కొడితే ఆ చేతి అచ్చులు చెంపలకు పడ్డాయి. దీంతో ఈయన ఏమంటున్నాడు, దీన్ని కూడా వీళ్ళకి అనుకూలంగా మలుచుకుంటున్నట్టు నమస్తే తెలంగాణ కార్టూన్ వచ్చింది అట్లా. సో అదిగో మన పార్టీ గుర్తు, ఆమె మద్దతు మనకే ఉంది, ఆ విధంగా కనిపిస్తుంది, కనిపించట్లే నీకు కనిపించట్లే నాకైతే కనిపిస్తుంది అన్నట్టే నేను చెప్తున్నాను అన్నట్టు అట్లా ఉంది. అంటే ఇంకోటి ఏంటంటే ఇది ఇక కామన్, అంటే ఏ అధికార పార్టీ మీదనైనా వ్యతిరేకత అనేది కామన్గా ఉంటుంది. గతంలో బీఆర్ఎస్ మీద ఉంది, అదే ఎన్నికల్లో కనిపించింది. అంతకుముందు కాంగ్రెస్ మీద ఉంది, అదే ఎన్నికల్లో కనిపించింది. మొన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి అదే ఉంది, అది కూడా కనిపించింది అట్లా. సో అధికార పార్టీలు అనేది ఇక ఎప్పుడూ వ్యతిరేకత ఉంటుంది, ఎందుకంటే చాలా ఆశించి ఓట్లు వేస్తారు, అవి జరగకపోయేసరికి ఇలా సీరియస్ అవుతారు జనాలు, అట్లా అది కామన్. నెక్స్ట్ సాక్షిలో ఇదం జగత్ పేరుతో వస్తున్నట్టు ఇంకా కార్టూన్ చూద్దాం. పార్టీలో ఐక్యత లేకపోవడం వల్లే ఓడిపోయాం కాంగ్రెస్ అంటుంది. పార్టీలో ఐక్యత లేకపోవడం వల్లనే మహారాష్ట్రలో ఓడిపోయామని చెప్పుకొస్తుంది. అసలు ఈ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే లోపం, ఐక్యత లేకపోవడం ఒకటి. రెండవది అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉంటుంది కాంగ్రెస్లో, అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువగా ఉంటుంది కాంగ్రెస్లో. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడచ్చు, అయినా పార్టీలో ఉండొచ్చు, పార్టీ ఆఫీసు పోవచ్చు. అదే వేరే పార్టీలో అయితే మళ్ళీ పార్టీ ఆఫీసు మెట్లు కూడా దొక్కరు. అదే ఆ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత స్వేచ్ఛ. పార్టీలో ఐక్యత లేకపోవడం వల్ల ఓడిపోయామంటే అసలు ఆ పార్టీ మోటోనే ఇండిసిప్లిన్. ఎందుకంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు, దాన్ని అమలు చేయరు అనేది ఒక ముందు నుంచి ఉన్నది దాని ముద్ర. ఏంటంటే ప్రత్యామ్నాయంగా ఎప్పటి నుంచో ఉన్నట్టు నా నాయకులు ఉన్నారు. కొన్ని రాష్ట్రాల్లో ఉనికి లేకుండా పోయింది కాంగ్రెస్ పార్టీ, కొన్ని రాష్ట్రాల్లో ఉనికే లేదు. మొన్న జరిగిన ఎన్నికల్లో అతి తక్కువ స్థానాలు గెలిచింది మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ.
జార్ఖండ్లో కూడా తక్కువనే గెలిచింది. సో ఆ విధంగా చాలా తక్కువ లిస్టులతోటి తక్కువ సంఖ్యలో ఎక్కడైనా కానీ ఓ ప్రాంతీయ పార్టీ గెలిచిన స్థానాలు కూడా గెలవలేకపోతుంది. దానికి కారణం ఏంటంటే బాగా బలహీనత ఉంది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు తీసుకున్నట్టు నిర్ణయాలు కూడా. ఒకప్పుడు మతాన్ని బేస్ చేసుకొని రాజకీయాలు చేసేది, అది బీజేపీ పూర్తిగా దాన్ని వాళ్ళకు అనుకూలంగా మలుచుకునేసరికి ఇప్పుడు కులాన్ని అందుకుంది కాంగ్రెస్ పార్టీ. దాంతో ఏమవుతుందంటే అది పార్టీ అన్ని కులాలను అన్ని వర్గాలని ముందుకు తీసుకెళ్లేటట్టు ఉంటేనే పార్టీ బాగుపడుతుంది అట్లా. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోయింది జనం, జనం బాగా ఎడ్యుకేట్ అయ్యారు సోషల్ మీడియా ద్వారా. దాంతో ఆ సిచ్యువేషన్ నుంచి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా వాళ్ళు కులాన్ని మతాన్ని 75 ఏళ్ళు 80 ఏళ్ళు అవుతుంది స్వతంత్రం వచ్చి, ఇంకా మేము కులాన్ని పట్టుకొని ఎలాడతాం. దాన్ని అభివృద్ధిని చూడండి, చైనా మనకంటే వెనకకు స్వతంత్రం వచ్చి ఎట్లా వెళ్తుంది చూడండి. పక్కనున్న దేశం సేమ్, ఎందుకు చైనాని కంపేర్ చేయాలి అమెరికాతో ఎందుకు చేయకూడదు అంటే చైనా పరిస్థితులు మన పరిస్థితులు ఇంచుమించు అక్కచెల్లెళ్ళ దేశాలు ఇవి. అంటే అంత అంత సిమిలర్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ దేశంలో జనాభా విపరీతమైన జనాభా, మన దేశంలో కూడా విపరీతమైన జనాభా. వాళ్ళ దేశంలో వరి తింటారు, వాళ్ళ దేశంలో కూడా వరి పండిస్తారు, వరి ప్రధానమైన పంట. మన కూడా అంతే, మన దగ్గర కూడా అంతే. సరే గోధుమ కొన్ని చోట్ల పండించినప్పటికీ తిన్నప్పటికీ వాళ్ళ మనకు పెద్ద తేడా లేదు. మన దగ్గర ఉన్నట్టుగా సిస్టమ్ ఏంటంటే, మన దగ్గర ఉన్నటువంటి ఒక సిస్టమ్ ఏంటంటే ముందు నుంచి కూడా అభివృద్ధి చెందకపోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అందులో రిజర్వేషన్లు అనేది కూడా ఒకటి. దాంతో దాని మీద పెట్టిన ఫోకస్ ప్రతి ఒక్కరూ ఉద్యమాలు ఎక్కువ రిజర్వేషన్ల మీద ఈ సామాజిక అంశాల పేరుతోటి జరిగినాయి. మన దేశంలో కూడా అట్లా జరగటానికి రాజ్యాంగం ఇన్నేళ్ళ నుంచి అమలు చేస్తున్నారు, ఇంకా బ్యాలెన్స్ చేయలేకపోవడం. ఎందుకంటే ఇన్నేళ్ళ నుంచి అమలు చేస్తున్నారు, ఒక్క కులాన్ని కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక బీసీలో బాగుపడ్డ కులాన్ని తీసి ఓసీలో కలపలేదు, ఓసీలో వెనకబడ్డ కులాన్ని తీసుకుపోయి బీసీలో కలపలేదు, బీసీలో బాగా వెనకబడ్డ కులాన్ని తీసుకుపోయి ఎస్సీలో కలపలేదు, ఎస్సీలో బాగుపడ్డ కులాన్ని తీసుకొచ్చి బీసీలో కలపలేదు, ఎస్సీలలో బాగా వెనకబడ్డ కులాన్ని తీసుకుపోయి ఎస్టీలో కలపలేదు, ఎస్టీలో ఉన్న అట్లా అంటే సిస్టమ్ అట్లా 10 ఏళ్ళ వరకు ఉండాల్సిన రిజర్వేషన్లు ఇప్పటికీ ఉన్నాయి, ఉండాలి కూడా. రిజర్వేషన్లు అనేవి ఉండాలి, ముమ్మాటికి ఉండాలి. ఎందుకంటే బాగా పేదరికం వాళ్ళకు అందాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెస్తే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో 10% ఉంటే అందులో కేసీఆర్ చేసినట్టు ఒక పొరపాటు ఏంటంటే ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఇస్తామంటాడు. అదేంది, అదేం సిస్టమ్ అంటే భూస్వాములకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చిండు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 15-20 ఎకరాలు ఉన్నోని కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చింది. ఒక్క ఎకరం లేదని కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చింది. ఇప్పుడు ఈ ఒక్క ఎకరం లేని ఆయన ఈ 15 ఎకరాలతోటి ఉన్న అతనితోటి పోటీ పడగలుగుతాడా? లేదే. మరి అదేం సిస్టమ్? లేవా? 10 ఎకరాలుగా 20 ఎకరాలు కాదు, అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకున్నారు, వెరిఫై చేయండి. అట్లా దాంతో కేసీఆర్ తీసుకున్న అతివృష్టి అనావృష్టి నిర్ణయాల వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి అలాంటి ఇబ్బంది కూడా పడ్డది అన్నట్టు. అట్లా ఎగ్జాంపుల్ చెప్తున్నాను అన్నట్టు. అంటే ఇలాంటి చర్యలు ప్రభుత్వ పార్టీలు చాలా జాగ్రత్తగా అడుగులేయాల్సిన ఉంటుంది. వాళ్ళు మేనిఫెస్టోలో 6 గ్యారెంటీలు అటకెక్కినాయి, అది వదిలిపెట్టేసి కులగణన పట్టుకున్నారు. దాంతో ఏమవుతుంది? ఖచ్చితంగా 55%కు అటు ఇటుగా బీసీలు ఉంటారు, కొంత శాతం 55 నుంచి 60% బీసీలు ఈజీగా ఉంటారు, ఇంకెక్కువనే ఉంటారు. అది తెలిసిందేనే, బీసీలకు సరైన న్యాయం ఎప్పుడైనా చేయాల్సిందే. అది బీసీలో వెనుక చాలామంది వెనకబడి ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేసి వదిలిపెట్టేసి ఏదో కులగణన టైంపాస్ సిస్టమ్ అంతా తీసుకొచ్చారు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ మేనిఫెస్టో అనేది అన్ని రాష్ట్రాలకు ఒకే విధంగా ఉంటే కరెక్ట్ కాదు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కులగణన చేపట్టారు, ఇక్కడ కూడా చేపడుతున్నారు. అంటే విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ పరిపాలిస్తుంది రేవంత్ రెడ్డా లేకపోతే రాహుల్ గాంధీ అన్నట్టు. అంటే కాంగ్రెస్ బలవంతంగా వాళ్ళ మేనిఫెస్టోని తీసుకొచ్చేసి రుద్దుతున్నారు. బోనస్ ఇస్తాం 500, మంచి సిస్టమ్. మరి వరి పండించేది కొన్ని ఏరియాలోనే ఉంది, కొన్ని ఏరియాలో వరి అసలే పండదు. మరి మిగతా రైతుల పరిస్థితి ఏంది? వాళ్ళకు కూడా అయిష్టత ఉంటుంది కదా, వ్యతిరేకత ఉంటుంది కదా కొన్ని చోట్ల. అంటే డిఫరెంట్ పంటలు పండించేట్టుగా ఇప్పుడు కొన్ని సందర్భాల్లో మిర్చి మొత్తానికి మొత్తానికి మొత్తం దిగుబడి రాదు. మిర్చి మొత్తం అంటే తామర రోగం అది వస్తుంది, తామర రోగం అది ఏమంటారు దాన్ని, అదొక రోగం రావడంతో మొత్తానికి మొత్తం దిగుబడి రాదు. దాంతో వరి రైతు మిర్చి రైతులు బాగా నష్టపోతారు. మరి అలాంటి సందర్భంలో ప్రభుత్వం చర్యలు ఎట్లా ఉండాలి? ఓన్లీ వరికి బోనస్ వేస్తున్నాం మేము, ఇప్పటికే 50,000 కోట్లు ఖర్చు పెట్టినాం రైతుల కోసమని చెప్పుకొస్తున్నారు. అట్లా మిగతా వారు మీ స్టేట్మెంట్ను తీవ్రంగా ఖండిస్తున్నారు. విషయం ఏంటంటే మన పార్టీలో ఐక్యత లేదని అందుకే ఓడిపోయినామని ఈయన చెప్పుకొస్తుంటే వెనక ఉన్న ఆయన ఏమంటాడు, మిగతా వాళ్ళు మీ స్టేట్మెంట్ను తీవ్రంగా ఖండిస్తున్నాం సార్ అంటారు. ఎందుకంటే వీళ్ళు స్వేచ్ఛ కోరుకునే బ్యాచ్ ఇది, ఎందుకంటే పబ్లిసిటీ కోరుకునే బ్యాచ్ ఉంటారు కొంతమంది పార్టీలో కాంగ్రెస్లో. వాళ్ళు ఈయన ఎడ్డమంటే ఈయన తెడ్డమంటాడు, ఈయన ఎడ్డమంటే ఈయన తెడ్డమంటాడు. అట్లా అంటే వీళ్ళకు ఉన్నటువంటి ఒక ఇండిసిప్లినే అంతవరకు దారితీస్తుందని చెప్పుకోవచ్చు. అట్లా నెక్స్ట్ ఈనాడులో వచ్చిన ఇది సంగతి టైటిల్తో దేశవ్యాప్తంగా, ఆ మాటకు వస్తే ప్రపంచవ్యాప్తంగా వాయు కాలుష్యంతో ఏటా 15 లక్షల మందికి పైగా మృతి చెందారు. 15 లక్షల మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, 15 లక్షలు.
అయితే ఈ విధంగా చనిపోయిన వాయు కాలుష్యంతో చనిపోయినటువంటి వాళ్ళంతా స్వర్గానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. అసలు ఒట్టు నాకు ఏ దురలవాటు లేదండి, నేను మందు తాగను, సిగరెట్ తాగను, మటన్ తినను, దాంతోపాటు చెత్త చెత్త ఆయిల్ తినను, బయట ఫుడ్ తినను, కూల్ డ్రింక్స్ తాగను, ఇట్లాంటి ఏం పుల్లు తినను, ఇవన్నీ ఏది లేదు, అసలు నేను ఏ అలవాట్లు లేవు, నేను ఎందుకు చనిపోయినా అనేది చర్చ చేసుకుంటున్నారు. ఈయన చెప్తున్నాడు, ఈయన నేను అన్ని తిన్నా కానీ నాకు ఎందుకు, సరే నాకంటూ క్లారిటీ ఉంది కానీ నువ్వు గిట్ల తింటే మరి ఎందుకు వచ్చినావా ఇటు దాకా అని ఈయన అంటుండు. విషయం ఏంటంటే ఏ దురలవాటు లేకున్నా దురలవాటు లేదు, ఎందువల్ల చనిపోయానో నాకు తెలియట్లేదు, నీకు తెలియదు, కానీ గాలిలో ఉన్నటువంటి ఒక కాలుష్యానికి తెలుసు నిన్ను ఎందుకు చంపారనేది. గాలిలో విపరీతమైన కాలుష్యం. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి ఆ కాలుష్యం ఏమంటారు, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ AQI అంటారు దాన్ని. ఈ AQI కూడా ఒక విధంగా అందులో కూడా తప్పుడు రిపోర్ట్ ఇస్తున్నారు అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే వాయు కాలుష్యం విపరీతంగా ఉంది. ఎంత అంటే ప్రభుత్వాలు కూడా ఈ చేతులు తీసే పరిస్థితికి వచ్చింది. రోజు రోజుకు విపరీతంగా పెరిగింది, ఇప్పుడు ఇంకా పెరిగింది. ముఖ్యంగా చలికాలం అయితే ఇక అసలు ఆ గాలిలో చాలా కాలుష్యం పెరుగుతుంది. సో దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఢిల్లీలో ఏకంగా సెలవులు ఇచ్చే పరిస్థితికి వచ్చింది, సమ్మర్ సెలవులు ఇచ్చినట్టు కాలుష్యం సెలవులు ఇచ్చారు, అట్లాంటి పరిస్థితి వచ్చింది. సో కాలుష్యం మీద చాలా సీరియస్గా ప్రభుత్వం, దానికి ఒక రీజన్ ఏంటంటే అన్ని కాలుష్యంలే, నీటి కాలుష్యం, ఆహార కాలుష్యం, దాంతోపాటు గాలి కాలుష్యం, అన్ని రకాల కాలుష్యాలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు, చనిపోతున్నారు. ఎంత కాలుష్యం అంటే రకరకాల కాలుష్యాలు, ఫుడ్డు రకరకాల కాలుష్యాలు, దీంతో చనిపోతున్నారు. దీని మీద ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎలక్ట్రికల్ వెహికల్స్ని పెంచాలి, పరిశ్రమల నుంచి వచ్చే కాలుష్యాన్ని తగ్గించాలి, పాడుబడ్డ యంత్రాలని ఇంకా రన్ చేయొద్దు, వాటన్నిటి మీద జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది దిశ పేపర్లో వచ్చిన ఒక కార్టూన్, కార్టూన్ కార్నర్ పేరుతో. ఇక ముగ్గురు పెద్ద మనుషులు చర్చించుకుంటున్నారు, రాజకీయ నాయకులు. ఏం చర్చించుకుంటున్నారు? జనవరిలో తెలంగాణలో జనవరి ఎండింగ్ లేదా ఫిబ్రవరిలో పంచాయతీ ఎన్నికలు. మంచి రైట్ టైం అది. ఎందుకంటే జనవరి ఎండింగ్, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో, ఫిబ్రవరి సెకండ్ వీక్లో ఎన్నికలు పెట్టాలి. ఎందుకంటే కొన్ని వరి నాట్లు పూర్తి కావు. ఎన్నికల వల్ల ఒక వారం నుంచి 10 రోజులు, ఆ మాటకు వస్తే నెల రోజుల వరకు రాజకీయాల చర్చ జరిగితే రాజకీయాల్లో మునిగి తేలుతారు. జనాలు తాగులకు అలవాటై కనీసం వరాలు చెక్కే పరిస్థితి కూడా ఉండదు. కనీసం పని చేయలేని పరిస్థితి ఉంటారు. ఎందుకంటే తాగుడుకు అలవాటు అయిపోయి మళ్ళీ దాంతో ఆ నాట్లు ఆలస్యంగా పెడితే దిగుబడి తక్కువ వస్తుంది. వరి నాట్లు పూర్తి అయిపోయిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలి తెలంగాణలో, ఏది పంచాయతీ ఎన్నికలు, యాసంగి వరి నాట్లు అయిపోయిన తర్వాత. సరే, అది అటు పక్క పెడితే ఈ కార్టూన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఎన్నికల్లో పోటీ చేయాలని నాకేమైనా సరదానా అంటే ఈయన ఏమని చెప్తుండంటే సర్పంచ్ పోటీ చేద్దాం అనుకుంటున్నాను నేను చెప్తుండు. అవునా అని నేను నవ్వుతుండు. ఈయన నవ్వితే ఈయన ఏమంటుండు వచ్చి, నువ్వేంది నీ రేంజ్ ఏంది సర్పంచ్ పదవి పోటీ చేసుడంటే పదవి లేకుండా ఉండలేకపోతున్నావు మరి ఏం చేయను అని అంటున్నాడు. అట్లా పదవిలో రాజకీయ నాయకుడికి పదవి లేకపోతే కంపరం లేస్తుంది. పదవి లేకపోతే, పదవి ఉండాలంటే సేవ చేయాలి, వచ్చిన జనాలకు రెస్పెక్ట్ ఇవ్వాలి. వచ్చిన జనాలని చిన్న చూపు చూసి రెస్పెక్ట్ ఇవ్వకుండా పని చేయకుండా ఒక నోటు 500 నోటు ఇస్తే, 1000 నోటు ఇస్తే, 2000 నోటు ఇస్తే నాకు ఓట్లు వేస్తారు, ఇట్లాంటి ఆలోచనతోటి ఉన్న మైండ్ సెట్తో ఉన్నటువంటి వాళ్ళు ఆ రోజులు పోయినాయి. మీరు 500 1000 రూపాయలు తీసుకుంటారు, వేసేటోనికే వేస్తారు, అంటే సర్వీస్ చేసేటోనికే వేస్తారు. అట్లా వాళ్ళు ఇప్పుడు సర్వీస్ చేయని వాళ్ళు బాగా కరప్ట్ పర్సన్స్ 1000 ఇచ్చినా సర్వీస్ చేసేటోడు 500 ఇచ్చినా 500 ఇచ్చినాకే వేస్తారు. ఆ సిస్టమ్ పబ్లిక్ ఆ సిస్టంలోకి వెళ్ళి ఇటు వచ్చేసారు. ఒకప్పుడు ఏంది, ఎట్లాంటి వాడైనా ఇప్పుడు ఈయన 500 ఇచ్చిండా, ఈయన 1000 ఇచ్చిండా, ఈయన 1500 ఇచ్చిండా, ఈ 1500 ఇచ్చిన ఆయనకే ఓట్లు వేసేటోళ్ళు. అట్లా ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు మూవ్ అయ్యేటోళ్ళు జనాలు. ఆలోచన చేసేది తప్పు కాకుండా. ఇగో డబ్బులు ఇది అట్లా ఇట్లా ఎట్లా ఎట్లా చెప్పగలుగుతున్నావు అని అనొచ్చు. బాజాబ్తో ఏ పార్టీ చెప్పు డబ్బులు పంచంది ఎన్నికల్లో, డబ్బులు పంచని పార్టీ ఎన్నికల్లో తెలంగాణలో లేదు. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అట్లాంటి సిచ్యువేషన్కి వచ్చింది. దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. దాన్ని ప్రూవ్ చేస్తామంటే కొన్ని సందర్భ రేపు సర్పంచ్ ఎన్నికల్లో ప్రూవ్ చేస్తాం పట్టరాదు. రేపు సర్పంచ్ ఎన్నికల్లో చెక్ చేసుకోండి. ఏ ఎన్నిక ఏదైనా ఎన్నికనే, అది రాష్ట్ర ఎన్నికల సంఘమైనా కేంద్ర ఎన్నికల సంఘం నిర్వహించే ఎన్నికలైనా సర్పంచ్ ఎన్నికలైనా లోక్సభ ఎన్నికలైనా అట్లా. సో ఇలాంటి పరిస్థితి ఉంది. దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజకీయ నాయకులు ఏ పదవి లేకుంటే తట్టుకోలేరు. అందుకనే ఎప్పుడు పోటీ చేస్తూనే ఉంటారు, ఓడిపోతారు, ఒకటోడు ఓడిపోతారు, గెలిచేటోడు గెలుస్తారు. ఇది ఇవాల్టి వివిధ పేపర్లో వచ్చిన కార్టూన్లు. రేపు మరో కార్టూన్ అంశాలతోటి మళ్ళీ కలుద్దాం. Thank you one and all.